ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా నెలవారీగా అంటే నెలవారీగా చెప్పుకునే వీడియోలో ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళ యొక్క మనస్తత్వం న్యూమరాలజీ ప్రకారం ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఒక్కొక్క డేట్ని పుట్టిన వాళ్ళకి ఒకే రకమైన ఒక్కొక్క రకాల లక్షణాలు ఉంటాయి. అలాగే ఒక్కొక్క మంత్లో పుట్టిన వాళ్ళకి కూడా ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. అయితే ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళలో ఉండే కామన్ లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యమైన పాయింట్ అంటే ఫిబ్రవరి నెలలో జన్మించిన వాళ్ళు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళకున్న ఒక ప్రత్యేక లక్షణం ఏంటంటే ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళని ఒక క్యాస్ట్ బేస్డ్ లేకపోతే ఫైనాన్షియల్ బేస్డ్ వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసో ఇష్టపడరు అనమాట. వాళ్ళ ఫేస్ చూసి, వాళ్ళ యొక్క ఎపీరియన్స్ చూసి, వాళ్ళలో ఉండే ఒక గుణాన్ని చూసి ఎదుటి వ్యక్తులు ఎక్కువ ఇష్టపడే అవకాశం ఉంటుందన్నమాట. వాళ్ళ వాళ్ళ వీళ్ళతో ఒకవేళ స్నేహం కుదిరితే ఎవరు కూడా అంత తొందరగా వదులుకోవడానికి ఇష్టపడరు. వీళ్ళు వదిలేయాలి తప్ప ఎవరు ఇష్టపడరు. అయితే వీళ్ళు వీళ్ళు కూడా అంతే, తొందరగా ఎవరిని నమ్మే అవకాశం ఉండదు. ఎవరినైనా నమ్మితే మాత్రం వాళ్ళని బాగా నమ్మే అవకాశం ఉంటుంది. వాళ్ళకి చాలా విలువ అనమాట. ఎంతంటే ఇంకా వీళ్ళని మించి వీళ్ళకి చెడు జరిగినా పర్లేదు, వాళ్ళకి మంచి జరగాలి అనే అంత గొప్ప మనసు కలిగి ఉంటారనమాట. వీళ్ళకి నచ్చితే మాత్రం నెత్తిన పెట్టుకుంటారు. అలాగే వీళ్ళకి కోపం వచ్చి చిరాకు వస్తే చాలా దూరాన్ని మళ్ళీ వాళ్ళతో మాట్లాడడానికి కానీ వాళ్ళతో కలిసి ఉండడానికి కానీ చాలా వరకు విముక్త అనే విముక్తత చూపించే అవకాశం, విరక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళకి చాలా వరకు జీవితంలో స్నేహితులందరూ కూడా తమ అవసరాల కోసం వాడుకునే వాళ్ళే దొరకడం అనేది చాలా బాధ కలిగించే విషయం అవుతుంది. వీళ్ళు అయినా సరే అయినప్పటికీ కూడా వాళ్ళు ఫోన్ చేసినా లేకపోతే ఇది అడిగినా కాదు అనకుండా చేసి పెట్టేస్తారు. అన్నీ కూడా భగవంతుడి మీద భారం వేస్తారు. భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే జీవితం అలాగే జరిగిద్ది, ఇదంతా ఏముందలే అనుకుంటారు. ఎక్కువగా పెద్దలకు వినయ విధేయతలు పాటిస్తూ ఉంటారు. పెద్దలు చెప్పిన మాటలు వింటారు. పెద్దలు ఎలా చేయమంటే అలా చేస్తారు. చక్కగా ఒక గైడెన్స్లో వెళ్తారు. చుట్టుపక్కల ఇంటి దగ్గర కానీ లేకపోతే ఆఫీస్లో కానీ కాలేజ్లో కానీ ఎక్కడైనా సరే వీళ్ళకు చక్కటి మంచి పేరు ఉండే అవకాశం ఉంటుంది. వీరికి ఎవరైనా సరే సీక్రెట్స్ చెప్పడం కూడా అంత మంచిది కాదని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకి నోట్లో ఏది దాగదు, తొందరగా బయటకు చెప్పే అవకాశం కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు అబద్ధాలు ఆడడానికి అస్సలు ఇష్టపడరు. ఏదైనా సరే ముక్కుసూటిగా చెప్పేసే అవకాశం ఉంటుంది. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారో నిజాలు చెప్తున్నారో ఎదుటి వాళ్ళు కనిపెట్టారు కనిపెట్టే అవకాశం ఉన్నా లేనప్పటికీ కూడా వీళ్ళు మాత్రం అబద్ధం చెప్పడానికి మనసులో చాలా బాధపడే అవకాశం ఉంటుంది. వీళ్ళు చాలా ఆ బాధతోనే అబద్ధం చెప్తారనమాట. చెప్పిన తర్వాత చాలా బాధపడతారు, అనవసరంగా అబద్ధం చెప్పానే అని. ఫిబ్రవరిలో జన్మించ జన్మించిన వారు మ్యాక్సిమం ఎవరితోనూ కూడా శత్రుత్వానికి కానీ గొడవలకు కానీ వెళ్ళే అవకాశం ఉండదు. కానీ వీళ్ళనే అనవసరంగా అపార్థం చేసుకుంటారు. వీళ్ళకున్న మొహమాటం, కొంత మొహమాటం, ముక్కుసూటితనంతో పాటు మొహమాటం ఉండడం, జాలి దయ కూడా ఎక్కువ ఉండడం వలన కోరి కష్టాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎవరి కర్మ వాళ్ళది కాబట్టి ఎదుటి వ్యక్తుల విషయాల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోవడం, వాళ్ళకి ఏదో చేసేయాలనుకోవడం అనేది కూడా తగ్గించుకోవడం చాలా మంచిది. ఏ విషయాన్నైనా సరే కొత్తగా ఆలోచిస్తారు. ప్రతిరోజు కూడా జీవితంలో లేచిన కాంచి పడుకునే వరకు ఆ జీవితాన్ని మార్చుకోవడానికి ఉండే అవకాశాలన్నిటి గురించి కూడా బాగా ఆలోచించి చక్కటి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీళ్ళు ఏదైనా సరే కొత్తగా యూనిక్గా ఉండడానికి, మంచి డ్రెస్సులు వేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వీళ్ళకి మ్యూజిక్, డ్యాన్సు, మూవీస్ చూడడం, డ్రాయింగ్ వేయడం, ఆడవాళ్ళు అయితే ఈ కుట్లు, అల్లికలు, డిజైనింగ్స్ ఇలాంటివంటే చాలా ఇష్టం అన్నమాట. వీళ్ళు ఏదైనా సరే కళాత్మక దృష్టితో చూస్తూ ఉంటారు. వీళ్ళ వీళ్ళ యొక్క చేసే పనులు కానీ అన్నీ కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. ఆ బ్రెయిన్ ఎక్కడ వాడాలో బాగా తెలుసు వీళ్ళకి. చక్కగా బ్రెయిన్ వాడతారు, తెలివిగా పనులు చక్కబెట్టే అవకాశం ఉంటుంది. వీరు చుట్టుపక్కల ఉన్న ఆత్మీయులను చూసి ఎంతో ప్రేమ చూపిస్తారు. వాళ్ళకి వాళ్ళకి ఎంతో గౌరవం ఇస్తారు. ఇంటికి వచ్చినా ఎంతో మర్యాద ఇస్తారు. స్నేహితులు, చుట్టాలు అందరికి కూడా అంతే వాల్యూ ఇస్తారు. అందరిలో కూడా వీళ్ళకి మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి సుఖాలు కష్టాలు రెండు కూడా వెన్నంటే ఉంటాయి. సుఖాలు వస్తూ ఉంటాయి, అలాగే కష్టాలు ఒకటి వస్తూ ఉంటాయి. జీవితంలో సరి సమానం ఉంటాయి. ఓన్లీ సుఖాలు ఉండవు, ఓన్లీ కష్టాలు ఉండవు. రెండిట్లకి వీళ్ళంటే ఇష్టమే కాబట్టి అవి వచ్చినప్పుడు ఇవి, ఇవి వచ్చినప్పుడు అవి అలా మారుతూ ఉంటాయి. కాబట్టి వాటికి అలవాటు పడిపోవాలి తప్ప ఎక్కువ సుఖంగా బతకాలని కోరుకోవడం వలన నిరాశ అనేది ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కష్టాలకు కూడా అలవాటు పడడం చాలా మంచిది. స్నేహితులకి వాల్యూ ఇవ్వడం అనేది కూడా ఎక్కువగా ఉండకుండా ఉండడం మంచిది. ఎదుటివాడి బిహేవియర్ని బట్టి, ప్రవర్తన బట్టి మీ లిమిట్స్లో మీరు ఉండకపోయినట్లయితే రేపొద్దున వాళ్ళు అంతా కూడా మీ మీదే వేసేసే అవకాశం ఉంటుంది తప్పులన్నీ. వాడు మంచోడు అయిపోతాడు ఎంత చెడ్డవాడైనప్పటికీ. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా కష్టాలు ఉన్నారని తెలిస్తే చేతనైనంత సహాయం చేసేయాలి, ఉన్నదంతా ఇచ్చేయాలన్నంత చక్కటి మనసు ఉన్నప్పటికీ కూడా దీన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. వీళ్ళకి ఏంటంటే ఎంత పెట్టినప్పటికీ కూడా కొంతమంది దగ్గర నుంచి గౌరవం కానీ మర్యాద కానీ రాకపోవడం అనేది చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అలాంటి విలువలేని వ్యక్తుల గురించి ఆలోచించకుండా ఉండడం మంచిది. వీరికి ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, ప్రతి విషయంలో కూడా కరెక్ట్గా ఉండాలి అనే కోరిక ఎక్కువగా ఉంటుంది. సమాజంలో అలా లేనప్పుడు అది కోరుకోవడం కూడా పెద్ద మంచిది కాదని చెప్పాలి. మొత్తం మీద ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళు వైట్ కలర్ ఎక్కువ వేసుకోవడం, చంద్రుడి యొక్క ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.